గత మనకి ఆరు రోజుల కింద అంటే ఇరవై ఐదు ఆ అక్టోబర్ అక్టోబర్ ఇరవై నాలుగు తేదీన మనకి ఒక రైతు మనకి బ్యాలెన్స్ ఇవ్వడం వలన మనము మా గుమాస్తా వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. ఇంటికి పంపించిన వెంటనే వాళ్ళ ఇంటి దగ్గర లేరు, వాళ్ళ ఇంటి దగ్గర లేరు. రోడ్డు దగ్గర రోడ్డుకి వస్తుంటే ఏం చేసినాము, మా వాళ్ళు కొద్దిగా రోడ్డు పక్కన ట్రాక్టర్ ఆగింటే రోడ్డు పక్కన నిలబడిన ట్రాక్టర్ పోయి అడిగినారన్నమాట, ఏమప్పా మా డబ్బులు కట్టు, గత ఇంతకుముందు కూడా చాలాసార్లు మీ ఇంటికి తిరిగినాము. తర్వాత వాళ్ళు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరమే ఫిబ్రవరిలో వాళ్ళ ఇంట్లోనే పెద్దల సమక్షంలోనే మల్లికాన్ రెడ్డి ప్లస్ సుంకన్న అనే వాళ్ళు పెద్దల సమక్షంలోనే మనం మాట్లాడి ఆ సెటిల్మెంట్ కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళు ఎంత అమౌంట్ ఇవ్వాలో ఏమి ఇవ్వాలని మాట్లాడిన తర్వాత అప్పుడప్పుడే ఆ పిల్లోడు ఏం చేసినాడు, ఆ మాట పెద్దల సమక్షంలో మాట్లాడిన తర్వాత కూడా ఆ పిల్లోడు నెక్స్ట్ కొద్ది రోజులు గాను నాకు నోటీస్ పంపించినాడు. అంటే మేము అప్పు ఇవ్వడమే తప్ప, రైతులకి అప్పు ఇవ్వడమే తప్ప చెప్పండి. ఇప్పుడు మేముంటే రైతు ఉంటాడు, రైతు ఉంటే మేముంటాం. ఇప్పుడు ఇద్దరికి ఒకరికొకరికి బాండింగ్. ఇప్పుడు మేమేమో పది రూపాయల కోసం ఆశపడి ఏదో వ్యాపారం చేసుకుంటాం. ఇప్పుడు మీకు అప్పులు ఇస్తున్నాం మేము. ఈ అప్పులు ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం మీకు ఒక లక్ష రూపాయలు పండి ఈ ఈ సంవత్సరం ఒక లక్ష రూపాయలు పండింది అనుకోండి, ఏదో పరిస్థితి బాగలేదు, మాకు పంట నష్టం వచ్చింది, ఏదో అర్ధం కడతాము, నెక్స్ట్ సంవత్సరం అర్ధం కడతాము అనుకే చెప్పుకుంటే పర్లే.
ఏ ఒప్పుకో షూరిటీ ఏమా?
ఇప్పుడు నాకు మూడు సంవత్సరాల నుంచి బాకున్నాడు ఆ పిల్లోడు, మూడు సంవత్సరాల నుంచి బాకున్నాడు. నాతో బిల్ టు బిల్స్ ఉన్నాయి, బిల్ టు బిల్స్ ఉన్నాయి, ప్లస్ ఐదు లక్షలు బాకున్నాడు నాకు. మొత్తం ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఆ పిల్లోడు ఇప్పుడు నాకు చెక్ ఇచ్చినాడు, ప్రామిస్ నోట్ ఇచ్చినాడు, ఎప్పుడు వేసుకోలే. ఒక రైతుకి మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఒక రైతుకి ఎందుకు ఇబ్బంది పెట్టాలని మనం ఎప్పుడు చెక్ వేసుకోలే. వేసుకోవాలనుకుంటే అప్పుడే వేసుకుంటుంటే, రైతుని ఇబ్బంది పెట్టాలంటే అప్పుడే ఇబ్బంది పెడుతుంటే వస్తాడులే ఈ రోజు కాకుండా రేపు కడతాడులే అని మనం ఆశతో ఉన్నాం. చాలాసార్లు వాళ్ళ ఊర్లో కూడా అడగండి, చాలాసార్లు నేను ఊర్లో పోయినాను, ఊర్లో అడిగినాను, అయితే కూడా ఆ పిల్లోడు రెస్పాన్స్ లే. ఇంటికి వస్తే ఇంటి దగ్గర కాంట్రవర్సీ చేసి ఏదో మాటలు మాట్లాడి పంపిస్తున్నాడు. రోడ్డు దగ్గర ఏడన్నా వాళ్ళ ఊర్లో నిలబడితే లేదు ఊరు బయట మాట్లాడదామంటాడు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు అక్కడ పోయి మనం కావాలంటే సీసీ ఫుటేజ్ అన్నీ చూసుకోండి, మనం ఎక్కడ వర్గర్గా మాట్లాడింది లేదు, ఏమి తిట్టింది లేదు. నిలబడి అడిగినాం, మా బాకీ ఎక్కడ కావాలని అడిగినాం, అంతవరకే. దాన్ని వాళ్ళు ఏదో ఏదో రకంగా మా మీద బురద జల్లాలని కలిసి కాంట్రవర్సీ చేస్తున్నారు. ఇంకొకటి, మా ఎమ్మెల్యే గారు రీసెంట్గా ఇక్కడ మనకి ఆదోనికి వచ్చి సంవత్సరంన్నర అయింది. నేను రైతుకి అప్పు ఇచ్చి గత ఐదారు సంవత్సరాల నుంచి అప్పున్నాడు. తర్వాత మూడు సంవత్సరాల నుంచి నాకు బ్యాలెన్స్ ఉన్నాడు. ఈ మూడు సంవత్సరాలు కానీ నన్ను ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఏమైనా అప్పు ఇచ్చినానా? అప్పిలే కదా. ఇప్పుడు నా నీ రైతు, నేను ఇప్పుడు నాది వ్యాపారం, అది రాజకీయం. వ్యాపారానికి రాజకీయంకి సంబంధం లేదు. నేను వ్యాపారం చేస్తున్నాను నీతో, నేను మందులు ఇచ్చినా నువ్వు డబ్బులు కట్టాలి అంతవరకే. కానీ ఎమ్మెల్యే పేరు అంటే అతను ఏదో కొద్దిగా దుష్ప్రచారం చేయాలని అతని పేరు ఎత్తడం, నా పెద్ద అతని పేరు ఎత్తడం జరిగింది. ఇది తప్పు. ఎవరో కావాల్సినంగా కావాల్సినంగా చేస్తున్నారు ఇదంతా. ఇంకొక విషయం, ఈ పిల్లోడు వచ్చి మనకి పెద్ద గోనెహాల్ పెద్ద గోనెహాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటాడు. పెద్ద గోనెహాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటాడు. ఆ పిల్లోడు ఇక్కడ నేనేదో ఎమ్మెల్యే గారికి చొరవగా ఉండడం వల్ల దేనివల్ల ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏదన్నా గబ్బు లే గబ్బు లేపడానికో ఇవన్నీ చేయాలని ఈ కుట్రపూరితంగా మాట్లాడుతున్నారు. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు నాకు ఐదు లక్షలు ఇవ్వాలి ఆ పిల్లోడు మూడు సంవత్సరాల నుంచి. తర్వాత పెద్ద హరివాణం శివసాయి ఫర్టిలైజర్స్ అనే మనకి విశ్వనాథ్ రెడ్డి ఉన్నాడు, అతనికి ఒక మూడు లక్షలు ఇవ్వాలి. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, నాతో మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత సనాఖాన్, సనాఖాన్కి ఎంత ఉన్నాడు మీకు బ్యాలెన్స్?
ఎనభై వేలు.
మీకు సనాఖాన్కి ఎనభై వేలు బ్యాలెన్స్ ఉన్నాడు. తర్వాత ఇంకొకటి శ్రీ మాల మల్లేశ్వర అంటే ఎండి హల్లి కొత్తూరు, అతనికి రెండు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల యాభై ఉన్నాడు.
ఆ పిల్లోడే.
తర్వాత దొడ్డంగేరి దానప్ప అని అతనికి ఒక ఒక రైతు, మామూలుగా రైతు మనిషి, ఆ మనిషి ఆ మనిషితో ఇరవై మూడు వేలు తీసుకున్నాడు. అంటే ఈ పిల్లోడు ఎట్లా చేస్తున్నాడు అంటే, ఈ సంవత్సరం ఇక్కడ వాడుతున్నాడు, ఈ సంవత్సరం మాతో ఇంత బ్యాలెన్స్ పెట్టి వేరే సంవత్సరం వేరే వాళ్ళతో ఇంత వాడుతున్నాడు, వాళ్ళతో బ్యాలెన్స్ పెట్టి ఇంకొకరు వాడుతున్నాడు. ఎట్లా వాడుతున్నాడు అంటే, ఇప్పుడు మేము కంపెనీ నుంచి మేము మందులు తెచ్చింటాం, ఇప్పుడు మేము కూడా కట్టుకోవాలి కదా. నేను కూడా ఒక సంవత్సరం చెప్పుకుంటాను వాళ్ళకి, ఆ పరిస్థితి బాగలేదు నెక్స్ట్ ఇయర్ కడతాను ఏదో కంపెనీ చెప్పుకుంటాం, వాళ్ళు కూడా సరైన మాకు కూడా ఇది ఇస్తారు. కానీ మూడు మూడు సంవత్సరాలు ఎవరు ఆగరు కదా, కంపెనీ ఆగరు కదా. అంటే మేము ఆస్తులు అమ్ముకోవాలన్నా ఏమైనా, ఇప్పుడు ఆల్రెడీ మేము ఆస్తులు కానీ బంగారు కానీ అన్ని బ్యాంకులో తాకట్టు పెట్టింటాం. వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో మేము ఇప్పుడు ఏం అమ్ముకోవాలా, మా పరిస్థితి ఏమి అంటే, మేము రైతులు ఇప్పుడు రైతులకి అప్పు ఇచ్చి కొద్దిగా కట్టండి, మీకు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు వస్తే యాభై వేలు కట్టండి, మీకు ఏమైనా నష్టం అయితే నష్టం అయితే యాభై వేలు కట్టండి, నేను ఇస్తాను నెక్స్ట్ కట్టండి అంటాం. వడ్డీ అయితే కూడా సర్లేప వడ్డీ నీకు నష్టమైంది కదా వడ్డీ గిడ్డీ వద్దు అనుకుంటాం. అక్కడికి మనం ఎక్కువ బలవంతం చేయము. అక్కడికి పిల్లోడు మా మీదే ఏదో రాజకీయ కుట్రతోన కొంతమంది ఉన్నారు, అంటే కక్షపూరిత కొంతమంది విలేకరులు, వాళ్ళు కూడా తెలుసుకోవాలా, నిజ నిజాలు తెలుసుకోవాలా. అవతల యువతల రెండు పక్కన పార్టీలు కూర్చోపెట్టుకుని మాట్లాడి నిజ నిజాలు తెలుసుకొని కాసి మనకి ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకే పక్క ఏం కాసి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి, ఇప్పుడు ఆ పిల్లడు చెప్పినాడు వీడియోలో ఏం చెప్పినాడు, అప్పు ఉండేది వాస్తవం, నాన్న అప్పు ఇంత వాస్తవం ఉన్నాడు అంటే మూడు సంవత్సరాల నుంచి అప్పు ఉండడం వాస్తవమే కదా, మరి కట్టాలి కదా, మరి మూడు సంవత్సరాల నుంచి కట్టకుంటే ఎట్లయితుంది? తర్వాత డ్రైవర్ ఉన్నాడు, డ్రైవర్తో బీగ డ్రైవర్ లేడు అక్కడ, వాళ్ళ అన్ననే ఉన్నాడు, వాళ్ళ అన్నను కూడా కడుకోండి, వాళ్ళ ఒకటికి రెండు సార్లు చెప్తారు. అంతేనా. నా పేరు వీరేష్, జయలక్ష్మి శ్రీ సంతేశ్వర సాధోని. ఒకటి.
నా ఒకటి ఇప్పుడు రైతు అప్పున్న కూడా మామూలుగా.